గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
2026వ సంవత్సరం 10వ రాశి మకర రాశి. ఈ మకర రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఉత్తరాషాఢ మరి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, మరి శ్రవణం 4 పాదాలు, మరి ధనిష్ట 2 పాదాలు కలిసి మరి ఈ మకర రాశి వచ్చింది. మళ్ళీ మకర రాశి వచ్చింది ఎట్లా చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, మరి ధనిష్ట 2 పాదాలు కలిసి మకర రాశి. అంటే మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ద్వారా ఈ నక్షత్రాలు, ఈ 3 నక్షత్రాలు అయితేనే మీది మకర రాశి అవుతుంది. అంటే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. మీరు పుట్టిన తారీఖు రోజున ఈ 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా మీది మకర రాశి అవుతుంది. ఈ మకర రాశికి వచ్చేప్పటికల్లా ఏలినాటి శని అయిపోయింది. ఏలినాటి శని అయిపోయింది అనుకుంటే కుజుడు మాత్రం పూర్తిగా బాగాలేడు. కుజుడు మకర రాశిలో ఉన్నాడు. కుజుడు వల్ల చాలా ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. రాహుకేతువుల మధ్యలో గ్రహాలన్నీ పడ్డాయి. కాలసర్పదోషం, కుజదోషం పట్టింది. ఈ కాలసర్పదోషం, కుజదోషం ఎట్టా ఉంటుంది చెబుతున్నా, ఇది బాగా అర్థం చేసుకోవాలి. మీ మనస్సు ఎట్టా పాడైపోతుంది. ఒకడు గుడ్డివాడు కర్రట్ట నేలకేసి కొట్టుకుంటూ వెళుతున్నట్ట. మరి వీడు కళ్ళు లేకుండా కూడా వెళుతున్నాడే, ఎట్టా పోతున్నాడు, నేను కూడా కళ్ళు మూసుకొని పోతాను చివరి దాకా అనుకుని బయలుదేరట. దేవుట్ట వీడికి ఇంత అపరబుద్ధి పుట్టిందని కళ్ళు లేని వాడి దగ్గర ఓ మూట పడేశాడు. కర్రట్ట కొట్టంగానే మూట కర్రకు తేలింది. ఆ మూట చంకన పెట్టుకొని కళ్ళు లేనివాడు వెళ్ళిపోయినాడు. కళ్ళున్నవాడు మూట పక్కగా వెళ్ళిపోయినాడు. ఆ మూట పెద్ద బంగారం మూట.
కళ్ళు లేని వాడికి బంగారం వచ్చింది, కళ్ళు ఉన్నవాడికి బంగారం రాలే. అంటే నీ తెలివితేటలు కూడా ఈ టైంలో ఉపయోగపడే రోజులు కావు అని పూర్తిగా అర్థం చేసుకోవటమే ఈ కథ యొక్క లక్షణం. కాబట్టి ఈ రాశి వాళ్ళు మరి సరిగ్గా చెప్పాలంటే ఒక 4 నెలల వరకు మీ పరిస్థితి పూర్తిగా బాగాలేదు. కాబట్టి ఈ 4 నెలల లోపల కుజుడికి 7000 జపం, 7000 కుజమంత్రం జపం చేయించుకొని కందులు దానం ఇవ్వటం చాలా అవసరం. అది కూడా కాకుండా మరి రవి, రాహువు, శని, గురువు, కేతువు, మరి ఈ లెక్క వచ్చేప్పటికల్లా మరి రవి, రాహువు, గురువు, కేతువు మరి 4 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఈ 4 గ్రహాల వల్ల మీకు ఎక్కువ సమస్యలు, ఎక్కువ బాధలు ఉంటాయి. మీరు అనుకున్న పని ఏ పని కూడా కాదు. నమ్మించి మోసం చేస్తారు. ఎవరి చేతికి డబ్బులు ఇవ్వద్దు, లాటరీలు కట్టద్దు. లాటరీలు కాకుండా ఎవరన్నా చీట్లు పాడుకుంటే హామీ ఉండేట్లయితే వాడు కట్టకుండా ఎగ్గొట్టిపోతాడు. ఆ డబ్బులు మీరు కట్టాల్సి వస్తుంది. మీ ఆస్తులు అమ్మి కట్టినా కూడా బాకీలు తీరవు, మొత్తం నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. వీటి నుంచి మీరు బయటపడాలి అంటే మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. స్వస్తి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది. దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయివాడు నీ భార్యని బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువగా ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి? ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి.
మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి, ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునేవాడైనా సరే 10 గంటల లోపల జనం బయటకు రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలు నీ జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి, అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు, ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టుకట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.